హలో అండి, welcome to Sravani Ramanujam vlogs. నేను ఇప్పుడు ఆవ పచ్చడి పెడుతున్నాను. ఉప్పు కారం మ్యాంగో, ఉప్పు మ్యాంగో కారం అనమాట. ఆవ పొడి, జీలకర్ర, ఆవాలు. ప్యాన్ పెట్టేసుకొని మంచిగా ఆయిల్ వేడి చేసి, ఆయిల్ కొలతలతో సహా చెప్తాను, మొత్తం వినండి, నీట్గా చేసుకోండి. ఆయిల్ హాఫ్ కేజీ పడుతుంది. జీలకర్ర, మెంతులు బాగా డ్రై రోస్ట్ చేసి మిక్సీ పట్టి పెట్టేసుకోవాలి. నేను ముందు వీడియోలో పెట్టాను, దాని లింక్ కూడా పెడతాను, చూసి చేసేసుకోండి, ఓకేనా. దాంట్లోనే కొంచెం జీలకర్ర ఆవాలు వేసాక, చిటపటలాడాక కొంచెం సేపు ఆగి పసుపు వేసి దించేసేయాలండి, లేదంటే మాడిపోతుంది. అలా వేడి ఉన్నప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పావు తీసుకోవాలి. అది అర్ధ పావు, ఇది అర్ధ పావు, పావు కిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకొని మంచిగా మిక్స్ చేసి దాంట్లోనే ఆవ పొడి వేసేసి కొంచెంగా వేసుకోవాలి. మేము 3 పచ్చళ్ళు ఒకటేసారి కలిపి అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపి దానికి సగం సగం అట్లా తీసుకున్నామండి. అందుకనే తెలియదు కాబట్టి విడివిడిగా పోస్ట్ చేస్తున్నాను, అన్నీ కలిపి చూడొచ్చు కూడా మీరు. ఆవ పొడి ఒక కప్ వేసుకొని ఆ గిన్నెలో వేసాను కదా, ఆ గిన్నెడు ఆవ పొడి వేసుకొని దాంట్లో అంటే బోడగ కంటే కొంచెం తక్కువ సాల్ట్ వేసుకొని నిండా కారం వేసుకున్నామండి. దాని తర్వాత జీలకర్ర మెంతుల పొడి వేసి బాగా కలిపేయాలి, ఉండలు లేకుండా ఏది లేకుండా మంచిగా కలపాలి. మా అమ్మ కలుపుతుంది చూడండి, అలా కలిపేసి నీట్గా కలిపేశాక దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలన్నమాట. ఇందాక చెప్పాను కదా, అర్ధ పావు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే సరిపోతుంది, ఎక్కువగా అవసరం ఉండదు. జీలకర్ర ఆవాలు కూడా కొంచెం కొంచెంగా 50 గ్రామ్స్ తెచ్చుకుంటే హాఫ్ హాఫ్ వేసి ఇంకా మిగతాయి తీసి పెట్టేసుకోవచ్చు, ఎక్కువ పట్టవన్నమాట. చూసి వేసుకోవాలి కాయల్ని బట్టి. నేను కిలో కాయల కోసం చెప్తున్నాను. పసుపు కొంచెం తక్కువైనట్టు అనిపించి మేము దీంట్లో కూడా కలిపేసాము. కొంచెంగా కలిపాక దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా మిక్స్ చేయాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంత అని చెప్పాను కదా, అర్ధ కిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా మిక్స్ చేసి దాంట్లోకి కాయలు వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఏది తక్కువైనా మనం 3 డేస్కి ఊరాక తీస్తాం కదా, దాంట్లో ఏది తక్కువైనా వేసుకోవచ్చు, కారం అయినా వేసుకోవచ్చు, ఉప్పు అయినా వేసుకోవచ్చు, కాయలు తక్కువన్నా వేసుకోవచ్చు, ఏది తక్కువన్నా మళ్ళీ రిటర్న్ మనం వేసుకోగలము. అది గుర్తుపెట్టుకోండి. ఎక్కువ ఎక్కువ వేయద్దు, చూసుకొని తగ్గినంత వేసుకోండి. నేను చెప్తున్నాను, మేము ఒకటేసారి చేసాం కాబట్టి కంప్లీట్గా నేను కొలతలు సహా దేని దానికి మూడింటికి 3 రకాలుగా వీడియో చేశాను, 3 రకాలుగా పెట్టేస్తున్నాను అనమాట. ఇది అర్ధపావు అనమాట. దీంట్లోకి మాత్రమే కాయలు ఇంకా మంచిగా తూడ్చి ఆరబెట్టడం అన్నీ చూపించాను వీడియోలో. ముందు ముందు వీడియోస్ మీరు కంటిన్యూగా ఫాలో అవుతుంటే 4 వీడియోస్ ఉంటాయి టోటల్గా. 4 వీడియోస్ ఖచ్చితంగా చూడండి. అన్నీ 1 by 1 1 by 1 release చేస్తాను. లేదంటే మీకు కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఇస్తాను, చూడండి. కొంచెం వెల్లుల్లి వేసాను, దాని తర్వాత జీడి వేసి దాంట్లోనే కాయలు వేసి మంచిగా కలిపేసుకున్నాను. మంచిగా కలిపేసుకుంటే అయిపోతుందండి. ఇంకా అంతే, ఆవ ఆవ పచ్చడి కంప్లీట్ అయిపోయింది. మంచిగా ముక్కలకు పట్టేలాగా కింద నుంచి బాగా ఉప్పు కారం దానికి అంటేలాగా కలిపేసుకొని డబ్బాలు చల్లారిపోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఏది వేడిగా ఉండద్దు, వాటర్ కూడా తగలకుండా చాలా జాగ్రత్తగా తలస్నానం చేసి మరీ పెట్టుకోండి పచ్చడి. అలాగైతేనే నిల్వ ఉంటుంది అని అందరూ అంటుంటారు. చేస్తే ఇంకా బాగుంటుంది, సంవత్సరం వరకు ఉండే పచ్చడి కదా. మళ్ళీ లక్ష్మీదేవి మన ఇంట్లో ఎంతో బాగా చూసుకోవాలి పచ్చడిని మనం. అందుకనే మంచిగా కలిపి పెట్టేసుకోండి. డబ్బా కూడా ఏం వాటర్ ఉండద్దు, మంచిగా తుడిచి పెట్టేసుకోండి. అంతే అండి, స్టోర్ చేసుకుంటే ఆవ పచ్చడి రెడీ. ఇంతే, ఇంకా ఇంకా పెద్ద ఇంగ్రీడియంట్స్ ఏమీ ఉండవు. పొళ్ళు ఫస్ట్ రెడీ చేసి పెట్టుకుంటే చాలండి, ఈజీగా అయిపోతుంది. మీకు ఒక హాఫ్ అన్ అవర్లో చట్నీ రెడీ అయిపోతుంది అంతే తెలుసా. చూడండి, హాఫ్ అన్ అవర్ అంటే హాఫ్ అన్ అవర్లో మీ చట్నీ రెడీ చేసి పెట్టేసుకుంటారు. ఓకేనా? నేను చెప్తున్నాను కాదండి, పెద్దవాళ్ళు చెప్తుంటారు కదా, ఏదైనా పచ్చడి అంటే లక్ష్మీదేవి ఎంతో నీట్గా శుద్ధిగా ఉండి మరీ చేసుకోవాలని అందరికీ తెలుసు. నేను ఇప్పుడు స్టార్ట్ చేశాను కాబట్టి నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసాను. మా అమ్మమ్మ వాళ్ళు, మా అమ్మ వాళ్ళు, మా అత్తయ్య గారు అందరూ చెప్పింది నేను మీకు చెప్తున్నాను. ఓకేనా? మీరు అంటే నేను చెప్తున్నానని కాదు, అందరు ఇలానే చేస్తారు, మీరు కూడా ఇలానే చేస్తుంటారు. లేదంటే నేను చెప్పినట్టు ఖచ్చితంగా చేయండి, కంపల్సరీ చాలా బాగుండి తీరుతుంది. ఓకే అండి, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం like, share and subscribe to Sravani Ramanujam vlogs.